మిత్రులందరికీ నమస్కారం. నేను కాడిగల్ల భాస్కర్, సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శిని. దయచేసి ఈ వీడియోని జిల్లాలో ఉన్నటువంటి అసైన్మెంట్ రైతులు లేకపోతే అసైన్మెంట్ పట్టాలు కలిగినటువంటి వాళ్ళందరికీ కాస్త చేరేటట్టుగా చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. రంగారెడ్డి జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇక్కడ జరిగినటువంటి అనేక భూ పోరాటాల ఫలితంగా అనేకమైనటువంటి భూ చట్టాలు వచ్చినాయి. సీలింగ్ యాక్ట్ కానీ, ప్రొటెక్టెడ్ టెనెంట్ యాక్ట్ కానీ, లేకపోతే అసైన్మెంటు చట్టం కానీ ఇవన్నీ వచ్చాయి. ఈ అసైన్మెంట్ చట్టంలో భాగంగా అట్లాగే సీలింగ్ యాక్ట్లో మిగిలినటువంటి భూములకు అసైన్మెంట్ పట్టాలుగా ఇచ్చినటువంటివి, అట్లా జిల్లాలో పేదలకి, దళితులు, గిరిజను, బలహీన వర్గాలకి ప్రభుత్వం భూములను అసైన్మెంట్ చేస్తూ చట్టం చేసింది. ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ త్రీ ప్రకారం ఈ అసైన్మెంట్ భూములు అనేటువంటివి అమ్మడానికి కొనడానికి వీలు లేనటువంటి ఉంది. మరి ఇట్లాంటి భూములని ప్రస్తుతం రంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న పరిణామం ఏంటంటే, హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, ప్రభుత్వంలో చాలా పలుకుబడి కలిగినటువంటి వాళ్ళ బంధువులు, లేకపోతే వాళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు జిల్లాలో ఎక్కడెక్కడైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసుల రెవెన్యూ రికార్డులలో ట్వంటీ టూ ఏ కింద ఉన్నటువంటి భూముల లెక్కలు తీసుకొని ఎక్కడెక్కడైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో అసైన్మెంట్ భూములు ఉన్నటువంటి రైతుల దగ్గరికి వెళ్తున్నారు. వెళ్ళి ఆ గ్రామాలలో కొంతమంది దళారీలను తయారు చేసుకొని అసైన్మెంట్ భూములన్నీ ప్రభుత్వం తీసేసుకోబోతుంది కనుక ప్రభుత్వం కనుక మీ దగ్గర అసైన్మెంట్ భూములు తీసేసుకుంటే మీకు మహా అయితే ఎంత ఇస్తారు, పది లక్షలు పన్నెండు లక్షలు ఇస్తారు. కానీ ఈ అసైన్మెంట్ భూములు మాకు మీరు అగ్రిమెంట్ చేయండి అమ్ముతామని చెప్పి మేము మీకు ఇరవై లక్షలు ఇస్తాం, ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి ఆశ చూపి ఇప్పటికీ కొన్ని చోట్ల అగ్రిమెంట్లు చేసుకున్నటువంటి కూడా ఉన్నాయి. దీంతో పాటు చెరువులు, కుంటలు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూములు ఉన్నాయో ప్రజల యొక్క దృష్టి లేనటువంటి భూములన్నిటిని కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. పేదవాడు ఉండడానికి తలదాచుకోవడానికి ఇల్లు లేదు, ఒక అరవై గజాల జాగియండి అని చెప్పి గుడి చేసుకుంటే మాత్రం జిల్లా యంత్రాంగం, ప్రభుత్వం, పోలీసులు అందరు కట్టకట్టుకొని వాళ్ళ మీద దిగి వాళ్ళ మీద లాఠీ చార్జీలు చెప్పి కేసులు పెట్టి జైళ్ళకు పంపించి ఈ రకంగా చేస్తారు. కానీ రంగారెడ్డి జిల్లాలో వందలాది వేల ఎకరాలు, వందలాది అనకూడదు, వేలాది ఎకరాల భూములన్నీ కూడా కబ్జాకు గురైనాయి. ఇది ఎవరో చెప్పినటువంటి ముచ్చట కాదు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి సీసీఎల్ఏకి పంపినటువంటి రికార్డులలో ఉన్నటువంటిది. వ్యవసాయ భూములు, అట్లాగే నివాస ప్రాంతాలలో ఉన్నటువంటి భూములు, వీటికి సంబంధించినటువంటి చెప్పారు గతంలో. అట్లాగే మొన్న ఎన్నికలకు జ ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, వీళ్ళందరూ ప్రజలకు ఒక వాగ్దానం కూడా చేస్తున్నారు.
అసైన్మెంటు భూములకి ఏ రైతులకైతే అసైన్మెంట్ పట్టాలు ఉన్నాయో వాళ్ళకి హక్కులు కల్పిస్తామని చెప్పి చెప్పారు. బహుశా రంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అసైన్మెంట్ భూములను కొనుగోలు వ్యవహారం ఏదైతే ఉన్నదో దీని వెనకాల ఇలాంటిదే జరుగుతుంది. అంటే ప్రభుత్వం భవిష్యత్తులో అసైన్మెంట్ భూములకి యాజమాన్య హక్కులు కల్పించేటువంటి వైపు కదులుతున్నాయి, కదులుతాయి కూడా. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసైన్మెంట్ చట్టానికి సవరణ చేశారు. ఆ సవరణ సెక్షన్ త్రీలో ఏదైతే భూములు కొనుగోలు లేదా అమ్మడం అనేటువంటి దాన్ని చట్టం నిషేధిస్తుందో ఆ క్లాజుకు చిన్న మార్పు చేసి ఇరవై సంవత్సరాల కాలం పాటు ఎవరైతే అసైన్మెంట్ భూమి మీద అనుభవించున్నారో వాళ్ళకు ఆ భూములను ట్రాన్స్ఫర్ చేయడానికి, అంటే అమ్మడానికి అవకాశం కల్పిస్తూ చట్టం చేశారు. బహుశా తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం ఆ రకమైనటువంటి వైపు అడుగులు వేస్తున్నట్టుగా ఆ సమాచారాన్ని చాలా పలుకుబడి కలిగినటువంటి రాజకీయ నేతలకి, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలకి, రియల్ ఎస్టేట్ కంపెనీలకి, లేకపోతే మధ్య దళారీలుగా ఉండి ప్రజల్ని అసైన్ భూములను కొల్లగొట్టాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్లకు ఈ రకమైనటువంటి సమాచారం ఇచ్చి ఉంటారు అని అనిపిస్తుంది. అంటే ఒక్క దగ్గర జరుగుతున్న పరిణామం కాదు ఇది. రంగారెడ్డి జిల్లాలో ఎక్కడెక్కడైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో అక్కడక్కడ అసైన్మెంట్ భూముల దగ్గరికి వెళ్ళి నేరుగానే ఈ పెద్ద పెద్ద వాళ్ళు రైతులను భయపట్టిస్తున్నారు. ఏమని, కొన్ని రోజులైతే మీ భూములు వెళ్ళిపోతాయి, పలానా దగ్గర పలాని కంపెనీ వస్తుంది, ప్రభుత్వం మీ భూమి లాగేసుకుంటుంది, కనుక ప్రభుత్వం ఇచ్చేటువంటి నష్టపరిహారం ఏదో నామమాత్రంగా ఇస్తుంది. ఆ ఇప్పటికే భూములు లాక్కున్నటువంటి రైతుల దగ్గర కూడా ఇప్పటి వరకు పెద్దగా వాళ్ళకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం కూడా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలని, అసైన్మెంట్ రైతులని, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ భయపట్టించి ఆ భూములన్నిటినీ తమ వైపు పేరుకు మలుచుకొని రేపు కనుక ప్రభుత్వం చట్టం చేస్తే ఆ భూములన్నిటినీ తమ వశం చేసుకోవడం కోసం అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఒక్క దగ్గర జరగట్లేదు. అయితే ఏ ఏ కంపెనీలు ఏ ఏ ఊర్లో ఉన్నారు, ఏ ఏ ఏ పెద్ద మనుషులు ఎక్కడెక్కడ అసైన్మెంట్ భూములను కబ్జాలు చేశారు అన్నటువంటి వివరాలను కూడా భవిష్యత్తులో ప్రజల ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం సిపిఎం పార్టీగా. కనుక ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము కోరుతున్నటువంటిది ఏంటంటే, అసైన్మెంట్ రైతులారా, మీరు ఎవరో చెప్పేటువంటి మాటలను నమ్మి మోసపోవద్దు. మీ భూములకు ప్రభుత్వం తీసేసుకుంటుందని చెప్పేసి భయపట్టించి ఆ భూములు కొంతమంది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి మీరు లక్షల రూపాయలకు, అంటే పది లక్షలు, పదిహేను లక్షలు, లక్షల రూపాయలకు ఆశపడి మీరు మీ భూములని వాళ్ళ పేరుతో సంతకాలు చేయడం కానీ, లేకపోతే వాళ్ళు అమ్మడానికి అంగీకారం తెలపడం కానీ చెయ్యకండి.
ప్రభుత్వం కనుక రేపు అసైన్మెంట్ చట్టానికి సవరణ చేసి దాని యాజమాన్య హక్కులు మీకు కల్పించే అవకాశం ఉన్నది. ఎందుకున్నదనంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి క్రమంలో మీరు కనుక గమనిస్తే పెద్ద పెద్ద కంపెనీలు, అమెజాన్ లాంటివి కానీ, కాగ్నిజెంట్, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు, ఫాక్స్కాన్ అని ఇటువంటి అనేక కంపెనీలు వస్తున్నాయి. ఇలాంటి కంపెనీలు ముందుకు పోవాలని అంటే ప్రభుత్వం ఈ భూములలో ఈ రిస్ట్రిక్షన్స్ అనేటువంటివి ప్రభుత్వానికి ఆటంకంగా మారేటువంటి అవకాశం ఉంది. కనుక ఆ నేపథ్యంలో ప్రభుత్వం ఈ చట్టానికి సవరణ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రభుత్వం యాజమాన్య హక్కులు కల్పించినట్లయితే ఇప్పుడు మీరు లక్షల రూపాయలకి ఏదైతే భూములు అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్నారో ఆ భూములకి కోట్లాది రూపాయలటువంటి విలువ వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. కనుక దయచేసి తొందరపడి ఎవరో భయపట్టిస్తే భయపడి మీ భూములన్నిటినీ ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేసేటువంటి పనిని చెయ్యొద్దు. ఒకవేళ మీరు అట్లా చేసినట్లయితే ఒక ప్రమాదం కూడా ఉన్నది. అసైన్మెంట్ చట్టం ప్రకారం ఎవరైనా తమ భూమిని అమ్ముకున్నట్టు గనక ప్రభుత్వం దగ్గర జిల్లా కలెక్టర్కి లేకపోతే ఎంఆర్ఓ కానీ ఎవరైనా ఉత్తరం పెడితే పలానా ఆయన పలానా భూమిని పలానా వాళ్ళకి అమ్మిండు లేదా అగ్రిమెంట్ చేసిండు అనేటువంటి సమాచారంతో కనుక ఉత్తరం పెడితే అసైన్మెంటు చట్టం ప్రకారం P O T, prevention of assignment lands, కనుక ఆ భూములన్నీ తిరిగి ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశం కూడా ఉన్నది. కనుక దయచేసి నేనేమంటున్నానంటే ఈ సమాజంలో సామాజిక కార్యకర్తలుగా సమాజ సేవ కోసం, సమాజ హితం కోసం పనిచేస్తున్నటువంటి అనేక మంది నాయకులు ఉన్నారు. కనుక మీకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మీరు అనుమతించేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఇట్లాంటి జరుగుతున్నటువంటి వాటిని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. దురదృష్టవశాత్తు రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ అనేటువంటిది ఇట్లాంటి పెద్ద పెద్ద దళారీలకి, భూకామందులకి, ప్రజలని దోపిడీ చేసేటువంటి వాళ్ళకి, భూములన్నింటినీ పేద ప్రజలను వంచించి భూములు తీసుకుంటున్నటువంటి వాళ్ళకి కలెక్టర్ ఆఫీస్లో చాలా అండదండలు దొరుకుతున్నాయి. వాళ్ళకి జరగాల్సినటువంటి పనులన్నీ చేస్తున్నారు. ఉదాహరణకు ఒక ఉదాహరణ చెప్తా. జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ధరణిలో ఏ భూముల సమస్యల పరిష్కారం కాని కాలంలో ఆ భారతి హోలికేరి కలెక్టర్గా వచ్చినప్పుడు ఆమె తనకు తెలియకుండానే ధరణిలో భూములన్నీ వేరే వాళ్ళ మీదకి ట్రాన్స్ఫర్ జరిగినాయి. ఇది ఎట్లా జరిగింది అని చెప్పేసానంటే పొయ్యి ఇది జరిగింది కనుక ఉత్తరం పోలీస్ కంప్లైంట్ చేశారు ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో. ఎవరి మీద? రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో కంప్యూటర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు ఈ తప్పుకు పాల్పడ్డరు అనేటువంటిది వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చేశారు.
అంటే తాత్కాలికంగా వాళ్ళు తప్పించుకోవడం కోసం. ఇదే విషయమై రంగారెడ్డి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడాను. ఏంటంటే మరి మీరు కంప్లైంట్ చేశారు ఇద్దరి పైన, మీరు ఇట్లా ధరణి భూములకు సంబంధించింది కలెక్టర్ వచ్చేసింది అంటే, లేదు సార్ కంప్యూటర్ ఆపరేటర్ల మిస్టేక్ వల్ల జరిగింది అని అన్నది. నేనేమన్నా ధరణి అనేటువంటి దాని ప్రాసెస్లో కంప్యూట్ కలెక్టర్ తమ్మునే లేకుండా ధరణి ప్రాసెస్ చేసేటువంటి అవకాశమే లేదు. ఆ మాత్రం తెలివి లేకుండా జిల్లా కలెక్టర్కు ఉన్నామే, ఐఏఎస్ చదివినామే, అంత తెలివి తక్కువ, ఈమెను మోసం చేసి కంప్యూటర్ అసిస్టెంట్లు ఈ ఈ రకమైనటువంటి చేశారా అని చెప్పి అడిగాను. నాకేం తెలియదండి, కలెక్టర్ గారు పెట్టమన్నారు, నేను పెట్టినా అన్నది ఆమె. అంటే జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, రంగారెడ్డి జిల్లాలో ఇంకొక పరిణామం జరుగుతుంది. ఎంఆర్ఓలు ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. భూముల రికార్డుల ప్రకారం కనుక చూసినట్లయితే భూములు చాలా స్పెసిఫిక్గా ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు అనేవి ఉంటాయి. ప్రభుత్వ భూములకి ఈ మొత్తం ప్రతి మండలానికి ట్వంటీ టూ ఏ లిస్ట్ కింద ఉన్నటువంటి లిస్టు భూములు ఉంటాయి. వాటిని రిజిస్ట్రేషన్ చేయకూడదు. కానీ ఎంఆర్ఓలు కక్కుర్తిపడి కొంతమంది దగ్గర డబ్బులు ఆశించి తీసుకొని చేస్తున్నారు. సింపుల్ ఉదాహరణ చెప్తున్నాను. ఏ శంషాబాద్ మండలంలో శంషాబాద్ మండలంలో ఎంఆర్ఓ ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసింది. రిజిస్ట్రేషన్ చేసి లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోయింది. ఇంకొక ఇంకొక మండలంలో ఎంఆర్ఓను ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేయమని రాజకీయ నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. దాన్ని తట్టుకోలేక కూడా ఎంఆర్ఓలు కొంతమంది పోతున్నారు. కనుక నిజాయితీగా ఉండేటువంటి ఎంఆర్ఓలు ఏమో అది తట్టుకోలేకపోతున్నారు. ఈ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో డబ్బులకు ఆశపడి దాని చుట్టూ తిరిగి ఈ రకమైనటువంటి వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. కనుక ప్రభుత్వ రెవెన్యూ యంత్రాంగం ఏ ప్రభుత్వ భూములను అయితే కాపాడాలనో, ఏ చెరువుల కుంటలను అయితే కాపాడాలనో ఆ పని చేయట్లేదు. ఈ తుర్కయంజాల్లో మాసబ్ చెరువు పక్కన ఉన్నటువంటి భూమిని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ, ప్రణవ కంపెనీ అనేట ఆయన రవికుమార్ అనే ఆయన ఉంటాడు. ఆయన దాన్ని కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేస్తే మేము కోర్టుకు పోయి దాని మీద తీసుకొచ్చి దాన్ని ఆపాము. అట్లా ఇంకా అనేక చోట్ల మేము అనే మా దృష్టికి వచ్చినటువంటి వాటిని అన్నిటినీ ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు పేదవాళ్ళకి చెందినటువంటి భూములు ఏదైనా ఏదైనా ఇమీడియట్గా పీఓటీ ఇస్తున్నారు. బడంగ్పేటలో దళితులకు చెందినటువంటి భూములన్నీ పీఓటీ చేశారు. అట్లాగే నాదర్గుల్లో చెందినటువంటి నాదర్గుల్లో పేదలకు చెందినటువంటి దళితుల భూములను కలెక్టర్ పీఓటీలు చేశాడు. మరి ఇంత పెద్ద వ్యవహారాలు జరుగుతుంటే జిల్లా కలెక్టర్ గారికి తెలియకుండా ఉండొచ్చునా ఇది? అంటే నా సందేహం. అంటే జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఎండిఓలు చాలా మంచి మంచి బ్రహ్మాండమైన నీతి వాక్యాలు చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అట్లా నీతి వాక్యాలు చెప్పి మొన్ననే ఒక ఆయన ఏసీపీ నాదర్గుల్ భూముల విషయంలో మేము పోరాటం చేస్తే మా దగ్గర పెద్ద పెద్ద నీతి వాక్యాలు మాట్లాడినటువంటి ఏసీపీ అయ్యి నుంచి ఏసీపీ పక్క జరగంగానే ఏసీపీ ట్రాప్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయాడు. కనుక జిల్లా రెవెన్యూ యంత్రాంగం అనేటువంటిది ప్రభుత్వ భూములను కాపాడడంలో చాలా దృష్టి, దాని మీద ఖచ్చి నిక్కచ్చిగా ఉండాలని కోరుతున్నాం. రెండోది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందుకు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో భూదాన్ భూములు వక్ఫ్ భూములు, అసైన్మెంట్ భూములు పదిహేడు వేల ఎకరాల పైన ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోయినాయి. పెద్ద భూ కుంభకోణం జరిగింది, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు అధికారం రేవంత్ రెడ్డి గారికే వచ్చింది. ఒక కమిషన్ వేయొచ్చు కదా అసైన్మెంట్ ల్యాండ్ల మీద, అసైన్మెంట్ ల్యాండ్ల మీద కమిషన్ వేయొచ్చుగా. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి జిల్లాలో ఏ ఏ మండలంలో ట్వంటీ టూ ఏ కింద అంటే నిషేధిత జాబితా కింద ఉన్నటువంటి ఈ అసైన్మెంట్ భూములు ఏవేవైతున్నాయో వాటి వివరాలు ఇవ్వండి అని చెప్పేసి కోరాం. ఈనాటి వరకు జిల్లాకు మూడు మూడు నెలలు దాటిపోతుంది. ఈనాటికి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆర్టీఐ సమాచారం వాళ్ళు ఇవ్వడం లేరు. కొన్ని ప్రభుత్వ భూములను ప్రైవేట్ భూములుగా చూపించి రిజిస్ట్రేషన్లు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. శంకర్పల్లి మండలంలో జన్వాడలో ఇట్లే జరిగింది. అవి దళితులకు చెందాల్సిన భూములు, వీటిని అసైన్మెంట్ చేయమని చెప్పేసి గతంలో ఎంఆర్ఓ ఆర్డీఓకి రాసిండు ఆ భూములని. ఆ భూములు అసలు ఆ భూమి ఆ సేత్వార్లో సప్లిమెంట్ సేత్వార్లో ఏముంది అని చెప్పేసి మేము ఆర్టీఏ అడిగాము. ఇప్పటిదాకా ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ దాని మీద సమాచారం ఇవ్వడం లేదు. అట్లాగే షాద్నగర్లో కిషన్ నగర్ గ్రామంలో ముప్పై ఆరు ఎకరాల భూమిని దళితులకు చెందినటువంటి అసైన్మెంట్ భూమిని ప్రతి రికార్డుతో సహా జిల్లా కలెక్టర్ గారికి ఇప్పటికి రెండు మూడు సార్లు ఇచ్చినాం. ఇది అసైన్మెంట్ ల్యాండ్, ఒక private real estate company Shatabdi అనేటువంటి కంపెనీ వాళ్ళు ఆడ వెంచర్ చేస్తున్నారని చెప్పేసి ఇచ్చినాం. దాని మీద ఇప్పటిదాకా కలెక్టర్ నుంచి స్పందన లేదు. కనుక ఇక్కడ నేను కోరేది ఏంటంటే ప్రభుత్వం ఏదైతే ఈ పేదల భూములు అసైన్మెంట్ భూములను కాపాడడం కోసం బలమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వెంటనే ప్రభుత్వం ప్రకటించాలి, అసైన్మెంట్ భూములను ఎవరన్నా అమ్మినా కొన్నా వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించాలి. అట్లాగే జిల్లా కలెక్టర్ కూడా దీని మీద స్పందించి స్టేట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు స్పందించడం లేదు, జిల్లా కలెక్టర్లు వీళ్ళందరూ కూడా స్పందించడం లేదు. మరి దీని మీద ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది? అట్లా దీని మీద చాలా పెద్ద ఎత్తునటువంటి సమాజంలో ఉన్నటువంటి అభ్యుదయ శక్తులు, జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించగలిగినటువంటి గొంతులు, వీళ్ళందరూ కూడా ఏకమై ఇట్లాంటి పేదలకు జరుగుతున్న అన్యాయం మీద గొంతెత్తాలి. కనుక దయచేసి అసైన్మెంట్ రైతులారా, మీరెవ్వరు మీ భూములని తొందరపడి అమ్ముకోవద్దు. నాలుగు రోజులైతే ఇప్పటిదాకా ఆగారు, కొంచెం చాలామంది అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కనుక ఈ ఈ ఈ రకమైనటువంటి పద్ధతులలో మీరు భూములు భయపడి అమ్ముకోవద్దు. రేపు కనుక ప్రభుత్వం కనుక అసైన్మెంట్ రైతుల భూముల మీద చట్టపరమైనటువంటి హక్కులు ఇస్తే కనుక మీకు అదే భూములకు కోట్ల రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక కొంతమంది కన్స్ట్రక్షన్ కంపెనీలు కన్స్ట్రక్షన్ కంపెనీలు ఇప్పుడు శంషాబాద్ నుంచి వస్తున్నటువంటి ఫిరంగి నాలుగును ఒక ఆయన కబ్జా చేసి దాని మీద ఒక ఆయన కట్టిండు. ఇప్పుడు అసలు కన్స్ట్రక్షన్ కంపెనీలు ఇప్పుడు శంషాబాద్ పోతున్నటువంటి ఎయిర్పోర్ట్కి పోతున్న రోడ్ల ఓ పెద్ద కంపెనీ అయినా ఎడమచేయి బందుకు చెరువును కబ్జా చేశాడు. ఇక్కడ ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ అయినా ఆడ చెరువును కబ్జాలు చేస్తున్నాడు. ఇవన్నీ జిల్లా కలెక్టర్ గారికి దృష్టికి పోకుండా వచ్చినా ఎందుకు పోతలేవు? ఎందుకు జిల్లా కలెక్టర్ గారు చర్య తీసుకోవట్లేదు? రెవెన్యూ యంత్రాంగం ఎందుకు ఆ రకంగా ఉంటుంది?
కనుక ఈ రోజు ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగాన్ని నమ్మడానికి వీలైనటువంటి పద్ధతిలో ఉంది. రెవెన్యూ యంత్రాంగం వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తున్నారు, మీరు ఎట్లా చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది. కనుక దయచేసి రైతులారా, అసైన్మెంట్ దళిత గిరిజన బలహీన వర్గాలకు చెందినటువంటి అసైన్మెంట్ రైతులారా, దయచేసి మీరు తొందరపడి మీ భూములని అన్యాక్రాంతం చేసుకోకండి. అట్లాగే ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు వీరు దీని మీద స్పందించాలి, దీని మీద స్టేట్మెంట్ ఇవ్వాలి. అట్లాగే మేము మా దృష్టికి వచ్చినటువంటి వాటన్నిటి మీద మా దృష్టికి తీసుకురండి. పలానా దగ్గర మీ భూమికి మీకు చెందినది కాకపోయినా మీ దృష్టిలో ఉన్నటువంటివి పలానా దగ్గర అసైన్మెంట్ భూములు పలానా వాళ్ళు తీసుకున్నారు, పలానా చోట ఇట్లా జరిగింది అనేటువంటి సమాచారం ఏ మిత్రులైనా సరే మాకు అందజేయండి. వాటన్నిటి వివరాలు జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. అప్పటికి కూడా కాకపోతే ప్రజలందరూ పూనుకొని అదే భూములలోకి పోయి జెండాలు పాతి భూములను కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కనుక దయచేసి ఈ ఇటువంటి వాటిపైన చాలా తీవ్రమైనటువంటి రీతిలో స్పందించాల్సినటువంటి ఉంది పౌర సమాజం. అట్లాగే మేము కమ్యూనిస్ట్ పార్టీగా కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి భూముల దందా విషయంలో, ఈ భూ కుంభకోణాల విషయంలో కూడా భవిష్యత్తులో బలమైనటువంటి పోరాటాలకు పూనుకుంటాం. ఈ అన్యాయాలను అక్రమాలను కనుక అరికట్టకపోతే ప్రజలందరూ కూడా సిద్ధపడి ఈ భూములని తమ ఆధీనంకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకనాడు ఒక డెబ్బై ఏళ్ల క్రితము పేదలని భూముల నుంచి బేదాఖలు చేస్తుంటే ఆ బేదాఖలకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. ఆ రోజు భూస్వాములు బేదాఖలు చేశారు. ఈరోజు కార్పొరేట్ కంపెనీలు పెద్ద పెద్ద భూస్వాములుగా మారిపోయినాయి. ఒక్కొక్క కార్పొరేట్ కంపెనీ వందల వేల ఎకరాల భూమిని సమీకరించి పెట్టుకుంటుంది. అంటే కంపెనీ చట్టాల ప్రకారం కానీ లేకపోతే ఫర్ములు ఇటువంటి వాటిని వాటిని ఆసరగా చట్టంలో ఉన్నటువంటి వాటిని ఆసరగా తీసుకొని భూ కేంద్రీకరణకి ప్రభుత్వాలు అవకాశం ఇస్తుంది. దీంట్లో భాగంగా ఒక అన్యాయపూరితమైనటువంటి పద్ధతుల్లో జరుగుతున్నాయి. దీని మీద ఒక లోతైనటువంటి సర్వే నిర్వహిస్తాం. కనుక ప్రజలు మీరందరూ కూడా మీ మీ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఈ కింద నెంబర్, ఇక్కడ మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కూడా దయచేసి మీ సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. కనుక మళ్ళొకసారి చెప్తున్నాను, అసైన్మెంట్ రైతులారా మీ భూములని అమ్ముకోకండి. తొందరలోనే ఆ రకమైనటువంటి చట్టం వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరూ మీ భూముల మీద గద్దల్లాగా వారిపోతురంటే అర్థమే వీరందరూ కూడా ఒకనాడు హైటెక్ సిటీ కట్టేటప్పుడు ఏం జరిగిందండి, చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కడుతున్నామని చెప్పేసి ప్లాన్ తయారు చేసుకొని వాళ్ళ బంధువులకి, వాళ్ళ వాళ్ళ కులపోళ్ళకి, వాళ్ళకి అందరికీ అక్కడ చుట్టుపక్కల భూములన్నీ కొనిపించి తర్వాత ప్రాజెక్టు పెట్టారు. వాళ్ళ భూములు పెరిగిపోయినాయి. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో వస్తున్నటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల పేరుతోటి ఈ భూములన్నీ మీ చేతిలో లేకుండా చేసి మిమ్మల్ని బిచ్చగాలం చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ ఉచ్చులో పడకండి, ఆ వలలో పడకండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మీకు ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున అన్ని వేళలా మీకు సహకారం అందించడం కోసం సిద్ధంగా ఉన్నాం. మరొక్కసారి దయచేసి మీ భూములను అమ్మకండి, పెద్ద పెద్ద ప్రై అసైన్మెంట్ రైతులను కొనకండి. మా దృష్టికి అవన్నీ వస్తే కనుక ఆ భూములని పీఓటీ చేయమని కూడా అడగనీకే వెనకాడము.
ఆ భూములు ఏవైతే వచ్చినాయో ఆ భూముల వివరాలు మా దృష్టికి వచ్చినటువంటి వివరాలన్నీ జిల్లా కలెక్టర్ ప్రభుత్వానికి ఇస్తాం. అది అసైన్మెంట్ చట్టం ప్రకారం అట్లాంటి భూముల అమ్మకాలు కొనడాలు అనేటువంటి చెల్లవు. ఒకవేళ చట్టం మారిన తర్వాత అది అమ్ముకుంటే మీ ఇష్టం. ఒకవేళ ప్రభుత్వం అట్లాంటి చట్టం తీసుకొచ్చి అది కనుక చేస్తే అప్పుడు మీ ఇష్టం, అప్పుడు మీకే లాభం జరగవచ్చు. కనుక దయచేసి తొందరపడొద్దు అని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మిత్రులు, శ్రేయోభిలాషులు, సమాజంలో వేగుల్లాగా పనిచేసేటువంటి వాళ్ళు, సమాజ హితం కోరేటువంటి వాళ్ళు దయచేసి ఇట్లాంటి సమస్యలపైన మీరు కూడా స్పందించి సహాయ సహకారాలు అందించి పేదలకు అన్యాయం జరగకుండా తోడ్పడతారని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.